రాజకీయాల్లో మీరు దూరం కాలేదంటున్నారు, కానీ ఎక్కడ యాక్టివ్గా కనిపించట్లేదు. ప్రస్తుతం మీరు ఏ పార్టీలో ఉన్నారు?
ప్రస్తుతం అయితే నేను ఏ పార్టీలో కూడా కొనసాగడం లేదు. ఇండివిజువల్గా ప్రజలకు సర్వీస్ చేసే విషయంలో మాత్రం ప్రజలతో సన్నిహితంగానే ఉన్నాం.
ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అంటే మీకు మీరు గతంలో మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిది టైంలో మీరు కాంగ్రెస్ టైంలో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. రాజశేఖర రెడ్డి గారు సెకండ్ టైం సీఎం అయినప్పుడు మీరు కూడా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు.
అవును,
ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత మీరు వారితో పాటు వచ్చారు, బై ఎలక్షన్లో గెలిచారు. ఇంత ఉన్న గురునాథ్ రెడ్డి గారు ఎందుకు ఆ కుటుంబానికి దూరం అయ్యారు?
మా అన్నగారికి రాజశేఖర రెడ్డి గారికి స్నేహం ఈ రాజకీయాల వల్ల కాదు, గతంలో వాడు విద్యార్థి దశ నుంచే స్నేహంగా ఉన్నారు. అదేవిధంగా రాజకీయాలకి రాజశేఖర రెడ్డి గారు రావడం కానీ, మా అన్నగారు రావడం కానీ, రాజశేఖర రెడ్డి గారి చొరవతోనే మా అన్నగారు రాజకీయాలకు రావడం జరిగింది. మరి వారి స్నేహం రాజకీయాలతో పాటు స్నేహంతో పాటు వాళ్ళ కుటుంబంతో కూడా మాకు బాంధవ్యం ఏర్పడింది.